చీరాల బూరా మస్తానరావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత రెండు సంవత్సరాల నుంచి నిరంతరం సాగుతుంది. దీనికి అనేక మంది దాతలు కూడా వాళ్ళ పెళ్లి రోజు, పుట్టినరోజు, వర్ధంతి ఇలా అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఈ అన్నదానంలో సహకరిస్తున్నారు. వారందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు దాతలు ఎవరు లేరు, మా ట్రస్ట్ ద్వారానే ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అన్నదాత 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 అన్నదాత. అన్నదానం ప్రారంభమైంది. బయట ఉన్న వారందరూ కూడా లోపలికి వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం ఎవరు కూడా పారేయకూడదు. ఒక మెతుకు పారేసినా కూడా మనకు జీవితంలో అన్నం దొరకదు. కోటి రూపాయలైనా డబ్బులు దొరుకుతాయి కానీ ఒక అన్నం మెతుకు దొరకడం కష్టం.
వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే.
ఈ హాల్ మొత్తం అన్నదానం జరుగుతుంది.
ఆహ అన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు జాడే మది వెన్నెలు దోచాడే.
బయట ఉన్న వాళ్ళు లోపలికి వచ్చి భోజనం చేయవలసిందిగా
ఆహవే వేల గోపెమ్మల మువ్వ గోపాలుడే మా ముద్దు గోవిందుడే. మన్ను తిన్న చిన్నవాడే మిన్ను కన్న వన్నె కాడే, మన్ను తిన్న చిన్నవాడే మిన్ను కన్న వన్నె కాడే.
కన్న తోడు లేని వాడే కన్నె తోడు ఉన్నవాడే, మోహనాల వేణువుదే మోహన గుడి తడేనే,
ఆరేడుగురికే వస్తుంది. ఎవరైనా భోంచేయాలంటే లోపలికి రావాల్సిందిగా.
ఆ
మోహనాల వేణువుదే మోహన గుడి తడేనే.
ఆ ఆ చీరలన్నీ దోచి దేహ చింతలన్నీ తీర్చినాడే, పోతన్న కైతలన్నీ పోత పోసుకున్నాడే మా మువ్వ గోపాలుడే మా ముద్దు గోవిందుడే.
ఆహాహవే వేల గోపెమ్మల మువ్వ బాలుడే మా ముద్దు గోవిందుడే. వేయి పేరులున్నవాడే, వేల తీరులున్నవాడే, వేయి పేరులున్నవాడే, వేల తీరులున్నవాడే.
రాసలీలలాడినాడే.